మల్లికి అరవింద్ విషయంలో గౌతమ్ ఒక నిజం తర్వాత ఒక నిజం తర్వాత ఒకటి, ఒక నిజం తర్వాత ఒకటి చెప్తుంటే ఇక మళ్ళీ అదంతా తట్టుకోలేక అమ్మవారి ముందు కుప్పకూలిపోతుంది అనమాట. ఎందుకనంటే అసలు తన ఊహకు అందని విధంగా గౌతమ్ నిజాలు చెప్తున్నాడు. అప్పటి వరకు గౌతమ్ మంచివాడని, అరవింద్ విషయంలో గౌతమ్ తప్పేమీ లేదని వాదించిన మళ్ళీ ఇక ఈ నిజాన్ని తట్టుకోలేక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఆ తర్వాత స్పృహ వచ్చేసరికి మళ్ళీ అరవింద్ గురించి నా శత్రువు అది ఇది అంటే చెంప చెళ్ళు అనిపిస్తుంది అనమాట గౌతమ్ది. అసలు మీకేం తెలుసు అరవింద్ బాబు గారి గురించి? నా జీవితం ఏమి నాశనం అయిపోలేదు ఆయన్ని పెళ్లి చేసుకున్నాక. ఆయన నాకంటూ ఒక గౌరవం, గుర్తింపు ఇచ్చాడు. ఆయన నన్ను నేలకొండపల్లి పల్లెటూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడికి పెట్టి ఆయన నాకు భార్య స్థానమే ఇస్తానన్నారు. కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే అప్పటికే మాలిని అక్క ప్రేమలో ఉన్నాడు ఆయన. అంతేకాదు ఆయన నా విషయంలో బాధ్యత తీసుకున్నాడు. ఆ మనిషి బాధ్యత తీసుకుని నన్ను ఒక గుర్తింపు తీసుకొచ్చాడు ఈ ప్రపంచంలో. అంతే తప్ప మీరు అనుకుంటున్న సంబంధం లేదు. ప్రతి చిన్నదానికి మీరు అరవింద్ బాబు గారి మీద ఆ రకంగా చేయడం కరెక్ట్ కాదు. నా మీద ప్రేమ అని చెప్పకండి, ఎందుకంటే అలా చెప్తే నేను ఒప్పుకోను. రేపొద్దు నా మీద ప్రేమతో నన్నే చంపేసేంత పైశాచికంగా మారిపోయారు మీరు అని చెప్పేసి మళ్ళీ తిడుతుంది. ఆ తర్వాత గౌతమ్ కాలర్ పట్టుకుని అడుగుతుంది, ఇప్పుడు అరవింద్ బాబు గారు అక్కడ ఉన్నారా లేదా అని. ఉన్నాడని చెప్పడంతో హాస్పిటల్కి వెళ్ళి అరవింద్ గురించి ఎంక్వైరీ చేస్తుంది.